ఈరోజు కొల్లేరు ప్రజల యొక్క డబ్బు కాజేసి ఏమీ తెలియనట్లుగా దొంగతనం చేసిన వ్యక్తే దొంగ దొంగ అని అరుస్తున్నటువంటి చందంగా ఉంది కొంతమంది వీధి రౌడీల్ని బౌన్సర్లని ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమంది డబ్బు ఎర్రచూపి కొంతమందిని గ్యాదర్ చేసి గ్రామాల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి విషయాలన్నింటినీ కూడా జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది ఇలాంటి ఆటలు ఇక్కడ సాగో మళ్ళీ వాడికేదో పెద్ద నష్టం జరిగినట్లుగానో అన్యాయం జరిగినట్లుగానో వేరే ఇంకొక కొంతమంది దొంగలు వేచి మళ్ళీ పరామర్శిస్తారంట వారిని ఎవరికి ఏం జరిగిందని పరామర్శిస్తారు మీరు వచ్చిన వాళ్ళకి ధైర్యం ఉంటే అసలు ఏం జరిగిందో మీరు ఆలోచించండి న్యాయం చేయండి నిజంగా మీ మాజీ ఎమ్మెల్యేకి ఏ పాపం తెలియదని మీరు చెప్పండి మేము కాదానం తినేసిన డబ్బు అంతా తినేసి ఏమీ తెలియనట్టుగా దొంగ నాటకాలు దొంగేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడుతున్నావు కాలుండి కన్నుండి ముక్కుండి చెవు ఉండి మాట్లాడుతుంటే తిరుగుతుంటే వాళ్ళు ఫెన్షన్లు తీసుకున్నారు దాన్ని మేమేం తీసేయలేదే డాక్టర్లు అంతా ఫిట్గా ఉందని చెప్పి వెరిఫికేషన్లో తీసేశారు డాక్టర్లు తీసిన దానికి ఎమ్మెల్యేకి ఏంటి సంబంధం నేనేమన్నా వ్యక్తిగతంగా మీ పార్టీ వాళ్ళ ఏమన్నా తీసామా నిజంగానే ఎవరికైనా అన్యాయం జరిగింది పట్రా వీళ్ళకి అన్యాయం జరిగిందని నిజంగా వాళ్ళు జెన్యునిటీ ఉంటే కనుక అప్పటికప్పుడే కలెక్టర్ గారు చెప్పి ఇప్పిద్దాం అది ప్రజాస్వామ్యం అంటే ఏదో ఆడ తీసేశారు ఎడ తీసేసారు ఏదో గగ్గోలు పెడుతున్నావేంటి నువ్వేదో సంవత్సరానికి మూడు సార్లు వచ్చి చుట్టం చూపులాగా వచ్చేటువంటి నువ్వు స్థానికంగా ఉండే విషయాలు మాట్లాడే హక్కు నీకుందా నువ్వు ఇక్కడ ఉంటావా ఈ నియోజకవర్గం ఎక్కడ ఉందో నీకు తెలుసా అసలా నువ్వు ఉండేది లండన్లో నువ్వు చేసుకునేది సాఫ్ట్వేరు చేసే హార్డ్వేర్ పనులు నీ అంత క్రిమినల్ ఎవడన్నా ఉన్నాడా నువ్వు పైకి కనిపించకోకుండా సాఫ్ట్గా కనిపిస్తూ క్రిమినల్ ఆలోచనలు క్రిమినల్ చర్యలు చేసేది చేపట్టేది ఈ నియోజకవర్గాల్లో శాంతి భద్రతలకి భంగం కలిగించే విధంగా ప్రవర్తించేది నువ్వు ఏంట్రా నీ చేలో గంధం చెట్లు కోసారన్నావు నేను గమనం స్మగ్లర్మా లేదా మా కార్యకర్తలు గమనం స్మగ్లర్ నా చేలో గంధం చెట్టు కోసాడు నేను పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చా నా చేలో గంధం చెట్టు కోసుకుపోయారని అట్లాగే నీ బావ చేయలో కూడా పనికొస్తే ఏమో నన్ను దొంగలు కోసాడేమో దానికి పోర్టమికి సంబంధం ఏంటి మా కార్యకర్తలకు సంబంధం ఏంటి నాకు సంబంధం ఏంటి చెట్లు కోసేస్తున్నారు అజ్జేస్తున్నారు చేస్తున్నారు అని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నామేంటి నిజంగా కోసామా ఎవడు కోసాడో చెప్పుకొని దొంగతనం జరిగింది దొంగతనంలో అందరిలోనే జరుగుతాయి అందరి తోటలో జరుగుతాయి మా తోటలోనే కోసారని చెప్తున్నా నేనే కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నా నేనే ఉడికి చెప్పను దొంగొడికి మనం చెప్తామా ఇది నాది ఇది అడిగి తెలుసా అడిగి అడిగి చెట్టు అవసరమైంది కోసేశాడు మామే తోస్తా వింటారా అన్నీ మాయకుండా లేకనావు ఏదో వచ్చావు కాబట్టి బుర్రదరాలు కాబట్టి చదువుతున్నాయి తప్ప మామే వింటాను అడుగుతున్నా నువ్వు చేసినటువంటి నేరాలు నువ్వు చేసినటువంటి ఘోరాలు ఒక్కొక్కటిగా తెలుసుకున్నారు జనం తెలుసుకుంటున్నారు కూడా ఇంకా తెలియనటువంటి వాళ్ళు నీ ఊళ్ళోనే నీకు దిక్కు దివాణం లేదు నీ సొంత ఊళ్ళోనే నీకు విలువ లేదు నువ్వు ఆ క్లబ్లో పనిచేసే వాళ్ళని బార్ల్లో పనిచేసే వాళ్ళని జిమ్ల్లో పనిచేసే వాళ్ళని ఎవరైతే కిరాయికి వచ్చి నటిస్తారో అటువంటి వాళ్ళు అందరిని పెట్టుకునే పనే ఉంది నీకు నీ దగ్గర బలం నీ దగ్గర స్ట్రెంత్ నీ దగ్గర కార్యకర్తలు ఉంటే మా కార్యకర్తలకు నీ కార్యకర్తలు కూడా పోగాయి నాకు కార్యకర్తలు ఉన్నారు మా పార్టీకి కూటమికి మీ పార్టీకి కార్యకర్తలు ఉన్నారు వాళ్ళు రావాలిగా నీకు నువ్వేంటి కిరాయికి వచ్చామని పిలుచుకొచ్చావు ఎవరిని బెదిరిస్తావు వాళ్ళని తీసుకుని వచ్చి ఈరోజు కాదు ఏ నాటికైనా నీ దగ్గర తినేసిన డబ్బు వసూలు చేసే సత్తా మాకుంది వసూలు చేపిస్తావు దానిలో ఏ రకంగానూ వెనకడిగేసే ప్రసక్తే లేదు నిన్నేమో ఎడిషనల్గా నువ్వు తినకోకుండా నువ్వు దోచేయకోకుండా ఆ డబ్బులు కట్టమని అడగటలా నువ్వేమైతే అనుభవించావు నువ్వు ఏదైతే కా చేసావో ఆ డబ్బులు కట్టు అంటున్నావు నేనేం వడ్డీ వేసి ఇవ్వట్లేదే నీకేం పెనాల్టీ వేయలేదే నువ్వు తీసుకున్నప్పు కదా మేము ఇమ్మని అడుగుతున్నాం నువ్వు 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 ఇస్తానని మీ బాబు పెద్ద మనుషుల చుట్టూ తిరిగాడు కదా రెండు లెంపలు వేసుకున్నాడు కదా తప్పు అయిపోయింది అన్నాడు కదా ఎన్ని తెలియదా నీకు నీ తెలియకుండా నీ బాబు ఒప్పుకున్నాడా నీ బాబు లెంపలు ఎందుకు వేసుకున్నాడు అసలు ఎందుకు లెంపలు వేసుకోవాల్సి వచ్చింది సమాధానం చెప్పు నువ్వు ఆ విషయం మాట్లాడవే అంటే పెన్షన్లు తీశారంట బా నీకు ప్రజలంటే ఎంత ప్రేమరా బాబు ఎంత ప్రేమో పందుకొక్కలాగా ఐదేళ్లు దోచేశావు ఈ ప్రజల అమాయకత్వంతో నేను ఎమ్మెల్యే చేసినందుకు నీ కుటుంబం నీ నీ ఫ్యామిలీ నీ ఓళ్ళు పోయపడిన తప్ప ఏంటి అభివృద్ధి చేశానంటున్నావు ఒక్క కాలనీకి రోడ్డు ఉందా ఒక కాలనీకి వాటర్ ఉందా సరిగ్గా వర్షం వస్తే ఏ ఆడ కూతురైనా కాలుకు మట్టి అవ్వకోకుండా నువ్వు ఇచ్చిన స్థలంలోకి వెళ్ళగలదా పెద్ద ఏంట్రా అభివృద్ధి అంటున్నా ఏం చేసావు నువ్వు గోసిగుడ్డ రెండు చేశాడంట గోషడ్డ బలవే బ్రిడ్జ్ కట్టాడు ఆ సాయం చేపించింది ఎవడు దాన్ని ఎవడు దాన్ని తీసుకొచ్చింది తీసుకొచ్చిందేవాడు దానికి రోడ్డు ఎవడు దానికి అండర్ గ్రౌండ్ వేసింది ఎవడు నువ్వు చేపించావు అయన్ని నువ్వు ఉన్నప్పుడు టెండర్ పిలిచాడు ఓకే కాదంటలా అసలు ఎవడు ప్రపోజల్ తయారు చేసింది ఎవడు ఆ ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టించింది నువ్వు నువ్వున్నప్పుడు పెట్టాడా నేను ఉన్నప్పుడు పెట్టించానా ఏదో నీ బాబు సొమ్ము నీ తాత సొమ్ము తీసుకొచ్చి కట్టినట్టు చెప్తున్నావు ఏంటి రైతులమే మా ప్రేమ లేదా పోలవరం కష్టపడి ఢిల్లీ తెచ్చావు నువ్వు ఢిల్లీలో ఎవరితో మాట్లాడావమ్మా లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఎవరితో మాట్లాడేవా ఢిల్లీతో ఢిల్లీతో పని ఉంది నీకు పోలవరం ప్రాజెక్ట్ మంది అది సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే ఉండొచ్చు సెంట్రల్ గవర్నమెంట్తో మనకేం పని ఉంది యాజ్ ఎమ్మెల్యేకి నువ్వు సెంట్రల్ గవర్నమెంట్లోకి వెళ్ళి ఎవరితో మాటతో సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొచ్చావా దానికి ఏమన్నా చేతగానే మాటలో ఎవడు పిచ్చి ఎవడు చెప్పినట్టు చెప్తున్నావురా పిచ్చి మాటలో రేపో మా బ్యాగ్ సరుతావు ఈ నాలుగు రోజులు ప్రసలో కావాలి నువ్వు కనపడాలి వచ్చావు అనుకోవాలి లేదంటే రేపు పొద్దున్న టికెట్ ఎవరికైనా ఎత్తారామని నీ టికెట్ ఇచ్చినా నీ బతికంతే ఇవ్వనంతే చూసుకొని చెప్తున్నా నీకు ఈ రోజున ప్రజల సాక్షిగా ఏదో అనుకుంటున్నామేమో జనమేమో అంత అమాయకులు గారు ఒక్కసారి పడ్డారు నీ ట్రాప్లో మళ్ళీ పడతారని మీరు కానీ వాళ్ళు కానీ కళ్ళ కనమాకండి మీ కళ్ళ కళ్ళలాగానే మిగిలిపోతాయి